హాయ్ అండి, welcome back to కథల పొదరిల్లు. ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే హైప్ అనే ఆప్షన్ కనిపిస్తే ఖచ్చితంగా క్లిక్ చేసి పాయింట్స్ ని యాడ్ చేయండి. ఈ రోజు కథ my dear Satyabhama episode number nineteen. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదామా? భార్గవి అంత ఆతృతగా చూస్తుంటే ఆమె ఆతృత గమనించి నవ్వుకుంటూ ష్యూర్, అలానే చెప్తాను అన్నాడు. అతను అలా అనగానే భార్గవి ముఖంలో నవ్వు చేరింది. హా, అయితే ఈ వీక్ అంతా నాకు అపాయింట్మెంట్ ఇస్తున్నారన్నమాట, నీతో కలిసి ఈ సన్ రైజ్ ఆస్వాదించడానికి డ్రమాటిక్ గా అడిగాడు అభినవ్. అయ్యో, అంత పెద్ద మాటలెందుకు సార్? పార్కు సన్ నాకు మాత్రమే సొంతమా ఏంటి ఇంతలా అడగడానికి? మీకు వీలుంటే తప్పకుండా రండి అంది భార్గవి. వాటికి పర్మిషన్ అక్కర్లేదు, కానీ నీతో ఫ్రెండ్షిప్ కోసం పర్మిషన్ కంపల్సరీ కదా. మరి నాతో ఫ్రెండ్షిప్ చేస్తావా? సూటిగా తమాషాగా అడిగేశాడు అభినవ్. అతనితో ఫ్రెండ్షిప్పా అని అయోమయంలో పడిపోయింది భార్గవి. భార్గవి ఆలోచనలో ఉండడం చూసి, ఇందులో నా స్వార్థం కూడా ఉందిలే భార్గవి. నీతో ఫ్రెండ్షిప్ చేస్తే నాకు చాలా లాభాలున్నాయి. ఫ్రీగా డ్రాయింగ్స్ వేసుకో వేయించుకోవచ్చు, ఉదయాన్నే బోరు కొట్టకుండా టైంపాస్ చేయొచ్చు. అన్నిటికీ మించి నువ్విచ్చే టిప్స్ ఫాలో అయ్యి మామ్ దగ్గర మంచి ఇంప్రెషన్ కొట్టేయచ్చు. మరీ ముఖ్యంగా మామ్కి ఫ్రెండ్వి అంటే నీతో బంధాలు కలిగి ఉండాలి. మీరందరూ కలిసి నా మీద గూడుపుటాన్ని చేసే ఛాన్సెస్ ఫుల్గా ఉన్నాయి. సింగిల్గా ఉంటేనే మామ్ని తట్టుకోలేకపోతున్నాను. తనకి నువ్వు కూడా తోడైతే అంతే సంగతులు. ఆపై నా పని బందరు బస్టాండే. అందుకే అడుగుతున్నాను, ప్లీజ్ కుదరదని మాత్రం చెప్పకు, బ్రతిమలాడుతున్నట్టుగా అడిగాడు అభినవ్. అతను చెప్పిన విధానం, కారణాలు చూసి నవ్వకుండా ఉండలేకపోయింది భార్గవి. హాయిగా నవ్వేసింది. భార్గవిలోని ఆ ప్రశాంతతను అబ్బురూపంగా చూశాడు అభినవ్. అప్పుడే ఆకుల మాటు నుంచి జాలువారుతున్న సూర్యకిరణాలు ఆమె ముఖం మీద పడి ఆమె ముఖం వింతగా ప్రకాశిస్తుంది. భార్గవి చిన్నగా నవ్వుతూ, మీ ఫ్రెండ్షిప్ యాక్సెప్ట్ చేస్తున్నాను సార్, don't worry, నేను మీతోనే ఉంటాను అంది చిరునవ్వుతో.
ఆ మాటకు అభినవ్ ముఖంలో వెలుగురాగా ఫ్రెండ్స్ అంటూ చెయ్యి చాపాడు. ఓకే ఫ్రెండ్స్ అంటూ అతని చెయ్యి అందుకుంది భార్గవి. ఆఫీస్ మీటింగ్ ఫినిష్ చేసుకుని క్యాబిన్లోకి వస్తున్న సిద్ధార్థ్ ఫోన్ రింగ్ అయింది. ఫోన్ తీసి చూశాడు. నిషా కాలింగ్ అని కనిపించగానే విసుగ్గా అనిపించి కాల్ కట్ చేశాడు. చైర్లో కూర్చొని ఫైల్ చూస్తుండగా మళ్ళీ రింగ్ అయింది. తాను కట్ చేస్తే చేస్తూనే ఉంటుంది. సింపుల్గా ఏదో ఒకటి చెప్తాను అనుకుంటూ లిఫ్ట్ చేసి హలో నిషా అన్నాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్ బిజీగా ఉన్నావా? డిస్టర్బ్ చేశానా? సాఫ్ట్గా అడిగింది నిషా. ఇప్పుడు కాల్ చేసినా? మెరుపులేని ఉరుములా విరుచుకుపడే నిషా అంత సాఫ్ట్ అండ్ కూల్గా మాట్లాడేసరికి ఆశ్చర్యపోయాడు సిద్ధార్థ్. అతను ఆ డైనమాలో ఉండగానే బిజీగా ఉన్నావా బేబీ అని మళ్ళీ అడిగింది నిషా. ఆమె అంత కూల్గా మాట్లాడుతుంటే ఆ మాటల్లో ఉప్పొంగుతున్న ప్రేమకి అవునని అబద్ధం చెప్పలేకపోయాడు సిద్ధార్థ్. లేదు నిషా, ఇప్పుడే మీటింగ్ ఫినిష్ అయింది, ఫ్రీగానే ఉన్నాను, చెప్పు అన్నాడు నార్మల్గా. నీతో కొంచెం మాట్లాడాలి బేబీ, నిషా రిక్వెస్ట్ చేస్తున్నట్టు అడిగింది. చెప్పు నిషా అన్నాడు సిద్ధార్థ్ ఆమె ఏం చెప్తుందో అని ఆలోచిస్తూ. ఎలా చెప్పాలో చెప్తే నువ్వెలా రియాక్ట్ అవుతావో నాకు తెలియట్లేదు బేబీ, కానీ నువ్వు నన్ను మాట్లాడనివ్వు ప్లీజ్ అంది నిషా ఇంకాస్త రిక్వెస్ట్ చేస్తూ. నిషా ప్రవర్తనలో మార్పు సిద్ధార్థ్కి నమ్మశక్యం కావట్లేదు. ఇంతలా రిక్వెస్ట్ చేస్తుంది అంటే దేని గురించి మాట్లాడాలనుకుంటుంది ఈ విషయం అని ఆలోచిస్తూనే ఓకే చెప్పు నిషా అన్నాడు. సిద్ధార్థ్, నువ్వు నా కోసం, మనకి పుట్టబోయే బేబీ కోసం ఇంత కష్టపడుతుంటే నేను నిన్ను అర్థం చేసుకొని సపోర్ట్ ఇవ్వాల్సింది పోయి నీ మీద కోపం చూపించాను. ఎంత ఫూలిష్గా బిహేవ్ చేశాను. బేబీకి బర్త్ ఇవ్వబోతున్నా కూడా ఇంకా చైల్డిష్గానే ఆలోచించాను. నా ప్రవర్తన వల్ల నువ్వు చాలా బాధపడుతున్నావు కదా, రియల్లీ సారీ బేబీ, నన్ను క్షమించు అని చెప్పింది ఏడుపు గొంతుతో. నిషా నుంచి అలాంటి మాటలు ఎక్స్పెక్ట్ చేయని సిద్ధార్థ్ షాక్ అయ్యారు. వెంటనే ఏం మాట్లాడలేకపోయాడు. అతని ఆలోచనలో ఉండగానే నిషా ఏడుపు ఆపుకుంటున్న శబ్దాలు స్పష్టంగా వినిపిస్తున్నాయి సిద్ధార్థ్కు. అతని మనసు మెల్లగా కరగడం మొదలైంది. నాకు తెలుసు సిద్ధార్థ్, నువ్వు నా మాటలకి షాక్ అయ్యావని, అందుకే ఏం మాట్లాడలేకపోతున్నాను అని. అలాగే నువ్వు నన్ను ఎంతలా ప్రేమిస్తున్నావో కూడా నాకు తెలుసు బేబీ. నువ్వు ఇంతకు ముందు ఎప్పుడూ నాకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేవాడివి.
ఇంత బిజీగా ఉండేవాడివి కాదు. బహుశా నేనెప్పుడు నీతోనే ఉండడం వల్ల ఇలా లోన్లీగా ఫీల్ అవ్వలేదు. ఇప్పుడు సిచ్యువేషన్ వేరు కదా బేబీ. ఎప్పుడూ నాతోనే ఉండే నువ్వు ఒక్కసారి బిజీ అయిపోయేసరికి నాకు లోన్లీనెస్ తెలుస్తుంది, డిప్రెషన్గా అనిపిస్తుంది. అందుకే ఆ ఫీలింగ్ కంట్రోల్ చేసుకోలేక నీకెలా చెప్పాలో తెలియక నీ మీద కోపం చూపించాను. అంతేకాని నిన్ను బాధ పెట్టాలని కాదు సిద్ధార్థ్. ప్లీజ్ నా సిచ్యువేషన్ కూడా ఆలోచించు ఒకసారి. అసలే నేను ప్రెగ్నెంట్ కదా, ప్రెగ్నెంట్ లేడీస్కి ఎలాంటి భయాలు ఉంటాయో ఒకసారి ఊహించుకో అని దీనంగా అడిగింది నిషా. ఆమె మాటలు అతన్ని ఆలోచనలో పడేశాయి. కొత్తగా ఉన్న నిషా మాటలకి షాక్లో ఉండిపోయాడు సిద్ధార్థ్. తనని అర్థం చేసుకోకుండా కోపం చూపిస్తుంది అనుకుని ఆవేశపడుతున్నాడు. కానీ అందుకు గల కారణాలు తాను పట్టించుకోలేదని అర్థమైన సిద్ధార్థ్కు చాలా గిల్టీగా అనిపించింది. నిషా ప్లీజ్ ఏడవకురా మృదువుగా చెప్పాడు సిద్ధార్థ్. అతను మెత్తబడడం, అతని మాటల్లో మార్పు పసిగట్టిన నిషా గొంతులో బాధ స్థాయి ఇంకా పెరిగింది. నిషా అలా ఏడుస్తుంటే సిద్ధార్థ్ కుదురుగా ఉండలేకపోతున్నాడు. నిషా, నేను చెప్తున్నాను కదా, నీ మీద నాకెలాంటి కోపం లేదు, ఏడవకు నచ్చ చెప్తున్నాడు సిద్ధార్థ్. సిద్ధార్థులో తాను ఆశించిన మార్పు రాగానే నిషా మాట తీరు మారింది. నువ్వు నా మీద కోపంగా ఉండలేవని నాకు తెలుసు బేబీ, నేనే పిచ్చిదానిలా ప్రవర్తించాను. సిద్ధు, నువ్వు అంతలా కష్టపడేది మన బేబీ కోసమే కదా. బేబీకి కావాల్సింది తండ్రి ప్రేమ. ముందు నువ్వు, మిగిలినవన్నీ తర్వాతే. మన బేబీ ఇప్పుడు హెల్దీగా ఎదుగుతుంది. మన బేబీని నువ్వు చూసి ఎన్ని రోజులవుతుందో నీకు గుర్తుందా సిద్ధు? బేబీ నీ స్పర్శ కోసం వెయిట్ చేస్తుంది, నీ ప్రెజెన్స్ని ఫీల్ అవుతుంది. నువ్వు ఇవన్నీ మర్చిపోయి వర్క్లో బిజీ అయిపోయావు. బేబీ నిన్ను చాలా మిస్ అవుతుంది సిద్ధార్థ్. మన బేబీ కన్నా ఆ వర్క్స్ ఇంపా ఎంత ఇంపార్టెంటో చెప్పు. ఇవన్నీ చెప్పాలని ఫస్ట్ నుంచి ట్రై చేస్తున్నాను బేబీ, కానీ నాకు చెప్పడం రాలేదు. నా ప్రవర్తన వల్ల నువ్వు బాధపడుతున్నావు. ఎంతసేపు నా వేలోనే ఆలోచించాను, కానీ నేను నిన్ను ఎంత బాధ పెడుతున్నానో మామ్ చెప్తే కానీ అర్థం కాలేదు. ప్లీజ్ బేబీ, నాకు మన బేబీకి నువ్వు నీ ప్రేమ కావాలి, ఇంకేం వద్దు. నువ్వు మాతో కొంచెం టైం స్పెండ్ చేసినా ఇద్దరం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ప్లీజ్ బేబీ, నిన్ను చూడాలని ఉంది. నిషా గొంతులో ఒలికిన ప్రేమకు సిద్ధార్థ మనసు వెన్నలా కరిగిపోయింది. నిషా కోపం చూపిస్తే తన రియాక్షన్ వేరేలా ఉండేది. ఆమె సడన్గా ఇలా మారిపోయేసరికి అతను డైనమాలో పడిపోయాడు. ఏం చేయాలో పాలు పోవట్లేదు.
నిషా తనని ఎంతలా మిస్ అవుతుందో చెప్తున్నప్పుడు అతనికి భార్గవి గుర్తొచ్చింది. ఒకప్పుడు భార్గవి ఇంతకన్నా ఎక్కువగా తన కోసం ఎదురు చూడడం, తాను రిప్లై ఇవ్వకపోయినా మౌనంగా సహించడం అన్నీ గుర్తుకొస్తుండగా తప్పు చేశాను అనే ఫీలింగ్ అతన్ని పట్టి కుదిపేస్తుంది. కానీ అది కొన్ని క్షణాలు మాత్రమే. అంతలోని నిషా కడుపులోని తన బేబీ గుర్తుకు రాగానే, నేనిప్పుడే వస్తున్నాను నిషా, నీకోసం మన బేబీ కోసం అని అప్రయత్నంగా చెప్పాడు సిద్ధార్థ్. నిషా కాల్ కట్ చేశాక సిద్ధార్థ్ రూమ్లో ఉన్న సోఫాలో వెనక్కి వాలాడు. ఆలోచనలతో తల పగిలిపోతుంది అతనికి. నిషా మాటలు వాళ్ళు పరిచయమైన తొలి రోజుల్ని గుర్తు చేశాయి. నిజమే, ఆమెతో పరిచయం బంధానికి దారి తీశాక ఇన్ని రోజులు ఎప్పుడు దూరంగా ఉన్నదే లేదు. ఒకవేళ దూరంగా వెళ్లాల్సి వచ్చినా నిషాని తనతో తీసుకెళ్లేవాడు. ఇప్పుడు ఫోన్లో మాట్లాడడం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. నిషా తన మీద కోపం చూపించడంలో తప్పు లేదనిపించింది సిద్ధార్థకు. నిషా కొన్ని రోజులకి ఇంత బాధపడుతుంది. మరి భార్గవి పెళ్లికి ముందు తన తండ్రి చనిపోవడం, ఒక్కసారిగా బాధ్యతలన్నీ భుజాలపై పడడంతో ఊపిరి తీసుకోలేనంత బిజీ అయిపోయాడు తను. అల్లకల్లోలంగా ఉన్న వ్యాపారాన్ని చక్కబెట్టే క్రమంలో భార్గవి ఒకతి ఉందనే విషయాన్ని కూడా మర్చిపోయాడు. అయినా భార్గవి ఎప్పుడూ కంప్లైంట్ చేయలేదు. పైగా తన పరిస్థితి అర్థం చేసుకుని చాలా సపోర్ట్ చేసింది. కొన్నాళ్ళకి పరిస్థితులు చక్కబడి పెళ్లి చేసుకున్నా కానీ బిజినెస్ ఇంకా డెవలప్ చేయాలనే పట్టుదలతో కొత్త కొత్త బ్రాంచులు స్టార్ట్ చేశాడు. వాటిని చూసుకోవడానికి తను పూర్తి సమయాన్ని కేటాయించాడు. కొత్తగా పెళ్ళైన వాళ్లకుండే సరదాలు, సంతోషాలు ఏవీ భార్గవికి అతను అందించలేదు. అయినా ఎప్పటిలానే సపోర్ట్ చేసింది. కానీ నన్ను మర్చిపోయావని నిందించలేదు. భార్గవి అన్నిటికీ సర్దుకుపోతూ వెన్నంటి ప్రోత్సహించింది. కాబట్టి ఎలాంటి టెన్షన్ లేకుండా వర్క్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టగలిగాడు. ఈ విషయాలన్నీ గుర్తు చేస్తూ సిద్ధార్థ్ అంతరాత్మ ఘోషిస్తుంటే ఆ మానసిక సంఘర్షణ తట్టుకోలేకపోతున్నాడు సిద్ధార్థ్. సమస్యలన్నిటికీ దూరంగా పారిపోవాలని ఉంది. కానీ తన నుంచి తాను ఎక్కడికి పోవాలో తెలియక పిచ్చెక్కుతుంది. భార్గవి భార్గవి నువ్వు వద్దు అనుకునే కదా నీకు దూరమైంది. అయినా ఎందుకు ఇంకా నన్నిలా వేధిస్తున్నావు అని అసహనంగా జుట్టు పట్టుకున్నాడు సిద్ధార్థ్. ఎంత వద్దు అనుకున్నా భార్గవి విషయంలో తాను చేసింది తప్పని, తనది మాత్రమే తప్పని మనసు పదే పదే గుర్తు చేస్తూ వెక్కిరిస్తుండగా సిగరెట్స్ మీద సిగరెట్స్ తగలేస్తూ టెన్షన్ తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు.
ఒకవేళ అతడు విడాకులు ఇచ్చినప్పుడు భార్గవి అతని మీద గోల చేసి అతన్ని నలుగురిలో పెట్టి పంచాయతీలు చేసుంటే అతనికి ఇలా ఆలోచనలు కలిగేవి కాదు. కానీ అతని నుండి ఏమీ ఆశించకుండా దూరం అవ్వడమే భరించలేకపోతున్నాడు అతను. సిద్ధార్థ ఆలోచనలో కొలికి రాకుండానే కాలం కరిగిపోయి పగలు రాత్రిగా మారిపోయింది. ఎంప్లాయీస్ అందరూ వర్క్ ఫినిష్ చేసుకుని ఇళ్లకు కూడా వెళ్ళిపోయారు. కిటికీలోంచి బయటకు చూస్తూ చీకటిలో వెలుగును కనిపెట్టే ప్రయత్నం చేస్తున్నట్టు దీక్షగా చూస్తున్న సిద్ధార్థ పాకెట్లోని ఫోన్ వైబ్రేట్ అయింది. ఆ అదురుకి చూపు మరల్చి ఫోన్ తీసి చూశాడు. నిషా ఫోటోలు పంపినట్టు కనిపిస్తుంటే ఓపెన్ చేసి చూశాడు. ముందు రోజు హాస్పిటల్లో చెకప్ చేసినప్పుడు తీసిన స్కానింగ్ ఫొటోస్ అవి. గజిబిజిగా అర్థం కానట్టు ఉన్న ఆ ఫోటో మధ్యలో నల్లని పెద్ద చుక్కని సర్కిల్ చుట్టి, సిద్ధార్థ్ ఇదిగో మన బేబీ, ఎంత చిన్నగా ఉందో చూడు, నెలలు పెరిగే కొద్దీ ఆకారం కూడా మారుతూ పెద్దదవుతుంది. మన బేబీని త్వరగా ఎత్తుకోవాలని ఆతృతగా ఉంది సిద్ధార్థ్, నేను చాలా హ్యాపీగా ఉన్నాను అని కనిపించిన నిషా మెసేజ్ చదివి వెంటనే మళ్ళీ ఇంకొకసారి ఆ ఫోటోని పరీక్షగా చూశాడు సిద్ధార్థ్. ఇప్పటి వరకు అతన్ని నలి నమిలేసిన ఆలోచనలను అన్నీ మర్చిపోయి ఆనందంతో పొంగిపోయాడు. ఒక్క క్షణం కూడా అక్కడ ఉండబుద్ధి కాలేదు అతనికి. కావలసినవన్నీ గబగబా తీసుకుని కార్కి సందుకొని వడివడిగా కార్ దగ్గరికి వెళ్తూనే నేను వస్తున్నాను డియర్ అని నిషాకి మెసేజ్ చేశాడు సిద్ధార్థ్. భార్గవి ఆఫీస్లో వర్క్ అంతా ఫినిష్ అయ్యేసరికి రోజు కన్నా కాస్త లేట్ అయింది. తన బ్యాగ్ తీసుకుని ఆఫీస్ బయట వచ్చి క్యాబ్ బుక్ చేసింది. కొంచెం సేపటి తర్వాత క్యాబ్ వచ్చింది. క్యాబ్ ఎక్కగానే కాల్ రావడంతో ఇప్పుడెవరు ఫోన్ చేస్తున్నారు అనుకుంటూ బ్యాగ్లోంచి ఫోన్ తీసి చూసింది. వైష్ణవి పేరు చూసి చిన్న చిరునవ్వు వచ్చేసింది భార్గవి పెదవులపై. కాల్ లిఫ్ట్ చేసి హలో ఆంటీ, గుడ్ ఈవినింగ్ అని నవ్వుతూ పలకరించింది. గుడ్ ఈవినింగ్ భార్గవి, ఏం చేస్తున్నావు అని అడిగింది వైష్ణవి. ఆఫీస్ నుంచి వస్తున్నాను ఆంటీ, క్యాబ్లో ఉన్నాను అని సమాధానమిచ్చింది భార్గవి. ఓ అవునా, సరే అన్న వైష్ణవి గొంతులో చిన్న డిసప్పాయింట్మెంట్ గమనించిన భార్గవి, ఏమైందంటీ డల్గా కనిపిస్తున్నారు నెమ్మదిగా అడిగింది. డల్గా కాదు భార్గవి, నాకు చిన్న హెల్ప్ కావాలి, చేస్తావా అని సంశయిస్తూనే అడిగింది వైష్ణవి. అంత డౌట్గా అడుగుతున్నారేంటంటీ, మీకు ఏం హెల్ప్ కావాలో ఆర్డర్ వేయండి, చేసేస్తాను, ఓకేనా అని నవ్వుతూ చెప్పింది భార్గవి. వైష్ణవి కూడా చిన్నగా నవ్వి, మా ఫ్రెండ్స్తో కలిసి టెంపుల్కి వచ్చాను భార్గవి, ఈవినింగ్కి వచ్చేస్తాను కదా అని అభినవ్కి కూడా చెప్పలేదు.
ఇప్పుడు తిరిగి వస్తుంటే వెహికల్ ట్రబుల్ ఇచ్చింది. మెకానిక్ రిపేర్ చేసి ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అయిపోతుంది అంది చిన్నగా నిట్టూర్పుతో. అయ్యో అవునా ఆంటీ, పోనీ అభినవ్ సార్కి రమ్మని కాల్ చేయకపోయారా అని అడిగింది భార్గవి. చేశాను భార్గవి, బట్ బిజీగా ఉన్నట్టున్నాడు, లిఫ్ట్ చేయట్లేదు. అయినా అభి ఇప్పుడు స్టార్ట్ అయ్యి నా దగ్గరకు వచ్చినా వేస్ట్, ఈలోగా మేము స్టార్ట్ అయిపోతాం, అందుకే నీకు కాల్ చేశాను అంది వైష్ణవి. సరే చెప్పండి ఆంటీ, ఏం చేయమంటారు అని అడిగింది భార్గవి. అభి స్పేర్ కీ కూడా తీసుకెళ్లలేదు భార్గవి, నాకన్నా ముందే తనే వస్తే ఇబ్బంది పడతాడు, అందుకే వాడు వస్తే కాఫీ ఇవ్వమ్మా అంది చెప్పలేక చెప్తున్నట్టు. ఆవిడ అలా ఇబ్బంది పడడం నచ్చలేదు భార్గవికి. ప్లీజ్ ఆంటీ, మనలో మనకి మొహమాటాలెందుకు, మీరు టెన్షన్ పడకండి, సార్ని నేను చూసుకుంటాను అంది భరోసా ఇస్తూ. Thank you భార్గవి, నాకు తెలుసు నువ్వు హెల్ప్ చేస్తావని, ఆ ధైర్యంతోనే నీకు కాల్ చేశాను. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది అన్నట్టు చెప్పడం మర్చిపోయాను భార్గవి. మా అభి ఇంతకు ముందు ఎవరింటికి వెళ్ళలేదు, వాడికి కాస్త విసుగు చిరాకు ఎక్కువ. ఒకవేళ వాడేమన్నా అన్నా పట్టించుకోకు, నేను సాధ్యమైనంత తొందరగా రావడానికి ట్రై చేస్తాను అంది వైష్ణవి. మీరేమీ కంగారు పడకండి ఆంటీ, సార్ని నేను మేనేజ్ చేస్తాను. సార్ పైకి కనిపించేంత టఫ్గా ఉండరు, నన్ను ఇబ్బంది పెట్టర్లేండి, నేను చూసుకుంటాను, బాయ్ ఆంటీ అని కాల్ కట్ చేసింది భార్గవి. కాల్ కట్ చేయగానే సెల్ బ్యాగ్లో పెడుతూ అదోలా నవ్వుకుంది వైష్ణవి. నిజానికి ఆమె ఎలాంటి ఇబ్బందుల్లోనూ లేదు, భార్గవికి కావాలని అలా చెప్పింది వైష్ణవి. ఈ మధ్యకాలంలో భార్గవి అభినవ్ మామూలుగా మాట్లాడుకోవడం చాలాసార్లు గమనించింది వైష్ణవి. ఏడు సంవత్సరాల క్రితం జరిగిన ఆ ఇన్సిడెంట్ తర్వాత అమ్మాయిలతో మాట్లాడడానికి అసలు ఇష్టపడని కొడుకు తనకెంతో ఇష్టమైన భార్గవితో చనువుగా మాట్లాడుతుంటే ఆమెకు సంతోషంగా ఉంది. ఇద్దరి మధ్య చనువు ఇంకా పెరగాలంటే ఒకరితో ఒకరు టైం స్పెండ్ చేయాలి. పై ఫ్లోర్లో ఉన్న అభినవ్, కింద ఫ్లోర్లో ఉన్న భార్గవి తరచూ కలవడానికి మాత్రం సందర్భాలేమీ లేవు. ఎవరి ఆఫీస్ హడావిడి వాళ్ళది. ఉరుకులు పరుగుల జీవితం కావడంతో వారిద్దరూ కలిసి మాట్లాడుకునే అవకాశాలు పెద్దగా లేవు. వాళ్ళు అప్పుడప్పుడు పార్కులో జాగింగ్లో కలుస్తున్నా ఎప్పుడు ఒకరికొకరు ఎక్కువగా తెలుసుకునే అవకాశాలు లేదనిపించింది వైష్ణవికి. భార్గవిని ఇంటికి పిలిచినా మామూలు కొత్తగా తెలుసుకునేదేముండదు కూడాను. భార్గవి ఇబ్బందిగా కలగకుండా, భార్గవి అభినవులకు అనుమానం రాకుండా వారిద్దరూ కలిసి సమయం గడిపేలా, వారికి ఏకాంతం కలిగించేలా ఎలా చేయాలా అని బాగా ఆలోచించింది వైష్ణవి. బుర్రకు బాగా పదును పెట్టాక ఐడియా తలుక్కుమంది.
రోజు వారం కూడా కలిసి రావడంతో ఉదయం అభినవ్ ఆఫీస్కి వెళ్లే ముందు అతనికి డౌట్ రాకుండా ఇంటి స్పేర్ కీ తీసేసింది. వైష్ణవి సాయంత్రం అయ్యాక ఇంటికి లాక్ చేసుకుని టెంపుల్కి వచ్చేసింది. అభినవ్ ఇంటికి వచ్చే టైం అవుతుండగా భార్గవికి ఫోన్ చేసి తాను చెప్పాలన్నది కూడా చెప్పేసింది కూడా. ఈ వంకనైనా అభినవ్ తాను వెళ్లే వరకు భార్గవి దగ్గరే ఉంటాడు. ఈ సమయంలో వాళ్ళు ఖచ్చితంగా మాట్లాడుకొని తీరుతారు. ఇద్దరి మధ్య ప్రేమ చిగురించకపోవచ్చు, కానీ భార్గవి అభినవుల మధ్య ఉన్న ఆ కాస్త బెరుకు కూడా పోయి ఒకరి గురించి మరొకరు తెలుసుకొని అర్థం చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుందని వైష్ణవి ఆలోచన. అయితే తాను అనుకున్నట్టు అభినవ్ భార్గవి దగ్గరికి వెళ్లకుండా తిరిగి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోతే అనే చిన్న భయం కూడా ఆమెలో లేకపోలేదు. కానీ భార్గవి కనిపించినప్పుడు అభినవ్ కళ్ళలో కనిపించే చిన్న మెరుపు ఆమె ఆలోచనకు ధైర్యాన్ని నింపింది. గుడి మెట్ల మీద కూర్చొని ఉన్న వైష్ణవి వెనక్కి తిరిగి గర్భగుడిలోని దేవుణ్ణి చూసి నమస్కరించుకుంది. భార్గవి అభినవ్ల మధ్య బంధం బలపడేలా, ఒకరికొకరు దగ్గరయ్యేలా చేయి స్వామి. నాకు వీలైనంత వరకు ఇద్దరి మధ్య దూరం తగ్గేలా ప్రయత్నిస్తాను. భార్గవి నా కోడలైతే నా కొడుకు జీవితం గురించి నాకు ఎలాంటి భయం లేకుండా ధైర్యంగా ఉంటుంది. ఇద్దరి మనసులు కలిసేలా చెయ్యి అని ప్రార్థించింది. సరిగ్గా అప్పుడే టంగు టంగుమంటూ గుడిలోని గంట మూడుసార్లు మోగింది. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది? భార్గవి ఇంట్లోకి ఇక అభినవ్ వెళ్తాడా? వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారా అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.